పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిజామాబాద్ పట్టణంలో మేము ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీకే కారు గుర్తుకే ఓటేసి మా అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాల్సిందిగా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. మరి ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. మరి ప్రజలందరూ గమనించాల్సింది ఒకటే, పది సంవత్సరాలుగా అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. రెండు పర్యాయాలు మేము బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చాం. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటల్ని మేము నమ్మినాం. మాకు అన్నీ కూడా రెట్టింపు చేసి మాకు లబ్ధి చేకూరుస్తామని చెప్పేసి చెప్పారు కాబట్టి మేము పేదలం నమ్మినామని చెప్పేసి వాళ్ళు చెప్పి, కానీ అతి త్వరలో మేము వాళ్ళ మోసాన్ని గమనించాం. మళ్ళీ నిజమైనటువంటి తెలంగాణ పార్టీ ఏదైనా ఉందా అంటే అది బీఆర్ఎస్ పార్టీ. మరి కేసీఆర్ గారి నాయకుడు బీఆర్ఎస్ ప్రజలను ఉద్ధరిస్తాడని చెప్పేసి మేము ఇప్పటికే నమ్మినాం. మేము మోసపోయినాం ఈసారి ఓటేసి. మరి ఈసారి మాత్రం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాల్సిందిగా మేము గల్లీ గల్లీలో తిరిగి అభ్యర్థిస్తున్నాం. గెలుస్తారనేటటువంటి పూర్తి నమ్మకం కూడా మాకు. జై హింద్, జై.
డివిజన్లో బిగాల గణేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవన్నని గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. చాలామంది ఈరోజు గణేషన్ వస్తుంటే చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు వచ్చేటటువంటి లబ్ధి పథకాలన్నీ కూడా ఆగిపోయినట్టు వాళ్ళు ఇదే అవుతున్నారు. కరెంటు విషయంలో కూడా చాలా బాధపడుతున్నారు. ఈరోజు ప్రభ టీఆర్ఎస్ ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పోగొట్టుకొని చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నామని వారు తెలియజేశారు. అదేవిధంగా అడుగడుగున నీరాజనం పలుకుతూ అన్న అన్నతోటి గత విషయాలను నెమరు వేసుకుంటూ, గతంలో జరిగిన అభివృద్ధిని నెమరు వేసుకుంటూ ఈరోజు ప్రచారం ఇలా ఫార్టీ వన్ డివిజన్లో సాగింది. ఈ ఎంపీ అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవన్నని బాజీ భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి అందరూ గణేష్ అన్నని చెప్తా ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఈరోజు గడిచిన మూడు నాలుగు నెలల్లోనే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది లేని వెలతి, పార్టీ ప్రభుత్వం లేనటువంటి వెలతి ఈరోజు ప్రజల్లో కనిపిస్తూ ఉంది. ఈ ఈ సందర్భాన్ని చూస్తుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి బాజిరెడ్డి గోవన్న భారీ మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను.
మీ పేరు? డివిజన్.
నా పేరు Ahmed, T R S party B R S party forty one division incharge.